Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి రవ్వ దోశ రెసిపీని మీకు చూపిస్తాను. అయితే ఈ రవ్వ దోశకి రైస్ పిండి, అదే బియ్యం పిండి కానీ, అలాగే మైదా కానీ గోధుమ పిండి కానీ ఏం వేయకుండానే మనం చేస్తామన్నమాట. ఈ రవ్వ దోశకి మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ దోశలాగానే కలుపుకుంటాం, కానీ అందులో వేసే ఇంగ్రీడియంట్స్ అయితే మాత్రం వేరే అన్నమాట. అలాంటి రవ్వ దోశని మీకు ఈజీగా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, నో కాంప్రమైజ్ అన్నమాట. తిన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడాను చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ రవ్వ దోశ కంటే కూడా బాగుంటుంది అనమాట. అలాంటి రవ్వ దోశని మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీడియో ప్రాసెస్ని చకచకా చూసేద్దాం పదండి. ఇప్పుడు గిన్నె తీసుకొని అందులోనికి ఒక కప్పు శనగపిండి తీసుకోండి. ఈ శనగపిండి ప్లేస్లో మనం బఠానీ పిండి అయినా వేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు శనగపిండికి పావు కప్పు కంటే ఒక స్పూన్ ఎక్కువగానే బొంబాయి రవ్వ తీసుకోండి. అదే సూజీ అంటాం కదా, అది వేసుకోండి. ఇంకా క్రిస్పీగా దోశ కావాలి అంటే ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవచ్చు అనమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఈ రవ్వ దోశకి వాము చాలా ఇంపార్టెంట్, టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి మొత్తం అంతా కలిపేయండి. కలిపేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని చాలా జారుగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వేయకండి, ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మనం రెగ్యులర్గా వేసుకునే రవ్వ దోశకైతే ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోండి. అయితే మీకు దోశ బాగా క్రిస్పీగా కావాలి అనుకుంటే రవ్వ ఒక కప్పు వరకు వేసుకోండి, లేదు కొంచెం స్మూత్గా కావాలి అంటే నేను వేస్తున్నట్లు వేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు పిండిని నాననివ్వండి. పిండి నానిన తర్వాత స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకొని దానిపై కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఆనియన్తో కానీ లేదా టిష్యూతో కానీ మొత్తం నీట్గా స్క్రబ్ చేయండి. దోశ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఈ రవ్వ దోశ కూడాను మూడు విధాలుగా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దోశ పెనం పైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇలాగన్నీ వేసేసిన తర్వాత దోశ పిండిని ఒక్కసారి కలపండి. వేసే ముందు కలపడం వల్ల అడుక్కు చేరిపోయిన రవ్వ అంతా కూడా మొత్తం అంతా ఈవెన్గా కలుస్తుంది. ఒకసారి కలిపిన తర్వాత దోశ పిండిని మనం దోశ పెనం పైన పైనుంచి రవ్వ దోశకు వేస్తున్నట్లాగానే వేసేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేయండి. ఇలా ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకుంటే క్రిస్పీగా ఉంటుంది, కాసేపటికే మెత్తబడిపోద్ది అనమాట. అలా కాకుండా రవ్వ ఎక్కువ వేసామనుకోండి చాలాసేపటి వరకు క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని తీసేయడమే అనమాట. ఇంకా రెండో పద్ధతి చూపిస్తాను చూడండి. దోశ పెనం పైన ఫస్ట్ పిండిని వేసేయండి. వేసే ముందు కలిపేసి వేయండి. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు పైనుంచి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేయండి. ఆల్రెడీ జీలకర్ర వాము వేసాం కాబట్టి అవి వేయక్కర్లేదు. పైనుంచి కొంచెం ఆయిల్ని వేసేసి నిదానంగా కాల్చుకుంటే ఇది కూడాను బాగా ఈవెన్గా కాలుతుంది అనమాట. కాలిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. చాలా చాలా బాగుంటుంది. అయితే రవ్వ దోశ అంత లేటుగా కాలదనమాట, చాలా ఫాస్ట్గానే కాలిపోద్ది. రవ్వ దోశ లేట్ అవుద్ది కదా, అంటే బియ్యం పిండి అలాగే గోధుమ పిండి వేసింది లేట్ అవుద్ది. ఇదైతే తొందరగానే వేగిపోద్ది. ఇలా ఒక సైడ్ బాగా ఎర్రగా కనిపిస్తుంది అన్నప్పుడు రెండో వైపుకు తిప్పేయండి. తిప్పిన తర్వాత రెండో వైపు ఎక్కువసేపు కాలక్కర్లేదు, జస్ట్ ఒక నిమిషం పాటు కాలితే తీసేయడమే అనమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మూడో పద్ధతి చూపిస్తాను. డైరెక్ట్గా పిండిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసేయండి. వేసేసి బాగా కాలిన పెనంపై వేయండి. ఎప్పుడు కూడాను దోశ వేసే ముందు పెనం బాగా హీట్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకు దోశ బాగా ఈవెన్గా కాలుతుంది. వేసిన తర్వాత పైనుంచి ఆయిల్ని వేసేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పేసి రెండో వైపు కూడాను జస్ట్ ఒక్క నిమిషం పాటు కాలిందంటే తీసేయడం అనమాట. రెండో వైపు కాలిన తర్వాత తీసుకొని వేడివేడిగా తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశలు వేడిగా తిన్నా బాగుంటాయి, లేదనుకోండి కాస్త చల్లగైనా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. నేనైతే ఈ దోశలకి టమాటో చట్నీతో సర్వ్ చేశాను. టేస్ట్ ఇంకా డబుల్ అయింది, ఇంకా చాలా బాగుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాంటి దోశల్ని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా వచ్చాయి, నచ్చాయా లేదనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.